కార్యక్రమంలో ముందుగా ఏయ్, హలో కార్యక్రమంలో ముందుగా పక్కన పక్ పక్కన అనకూడదు ఎవరైనా. కార్యక్రమం ముందుగా కార్యక్రమంలోకి అడుగు పెడదాం, చెయ్యి ఎడదాం, నోర్మే చెయ్యి ఎడదాం అని ఎవడు అండవు, అడుగు పెడదాం అనాలి. ఓకే యా సరే. కానీ ఈరోజు కార్యక్రమంలో ముందుగా పక్కన పక్ పక్కన ఎవరున్నారా? రమాకాంత్ అన్న. ర- రమాకాంత్ ఎవర్రా? ఇక్కడ ఉన్నారా బాబు? ఎవర్రా? రాజన్న. అయ్యి బాబోయ్, ఏమైందో? ఆయన మాస్టర్ రై. ఆయన మాస్టర్, జాగ్రత్తగా మాట్లాడాలి, తెలుసా నీకు? యా, ఆయన మాస్టారు, యాంకరు. ఆ, మన వచ్చి ఇల్లు కట్టాడు. నో, ఇల్లు కడితే మనకేమైంది? ఓకే యా. సో ఇది ఇది ఒక డాల్ అనమాట. ఓకే, నెక్స్ట్ నా దగ్గర టిల్లు అని ఇంకో బొమ్మ ఉంది. ఇప్పుడు మనకు టైం లేదు కాబట్టి అది కూడా ఓపెన్ చేసేద్దాం. నీ జేబులో ఉన్నావా? యా. బయటికి రా. Oh yeah, oh yeah, yeah, that's good. Yeah, okay. సరే, మరి ఈరోజు ఎందుకు వచ్చామో తెలుసా? తెలుసు. ఇక్కడికి ఎందుకు వచ్చాం? డబ్బులు ఇస్తారు కాబట్టి. నోర్మే, డబ్బులు డబ్బులు ఇవ్వడం గురించి కాదు, మనం వీళ్ళందరినీ ఎంటర్టైన్ చేయడానికి వచ్చాం. ఏ నువ్వా? నే- నేనే. ఏం పేరు నీ పేరు? మర్చిపోయా. మ- పేరు ఎవరైనా మర్చిపోతారా? ఏం పేరు నీ పేరు? మర్చిపోయా. ఏ నా పేరే మర్చిపోయా. నీ నీ పేరేంటి? డీజే టిల్లు. అబ్బో, డీజే టిల్లు వీడు ఎన్ని స్టైల్ వేరు. అరే, ఒక మంచి పాట ఏదైనా పాడు. నువ్వు పాడు. నేను పాడినా? ఎందుకు పుట్టిందో పుట్టింది, ఎవడ పుట్టమన్నాడు? ఎవడ పుట్టమన్నాడు? నోర్మే, ఎవడ పుట్టమన్నాడంటే పాట అది. మళ్ళీ పాడు. మళ్ళీ పాడినా? ఎందుకు పుట్టిందో పుట్టింది, చచ్చిపోమనా. అలా కాదురా, పాటరా అది. పాడు. పాడినా? ఎందుకు పుట్టిందో పుట్టింది, ఎందుకు పుట్టిందిరా నాయన? ఇది పాట. పాడు. పాడినా? ఎందుకు పుట్టిందో పుట్టింది, ఎక్కడ పుట్ హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
వెన్నెల.
వెన్నెల. ఎవర్రా? ఎన్నెలవే వెన్నెలవే. అరే ఇప్పుడే సోనా కోసం పాటుపడు, ఈ అమ్మాయి కోసం ఏంటి? రేపటి కోసం, రేపటి కోసం. నోరు నోరు ఏంటి రేపటి కోసం? రేపటి కోసం లేదు, గిండి. జాగ్రత్తగా మాట్లాడు. ఏ కళ్యాణ్, ఎవర్రా కళ్యాణ్? కళ్యాణ్, కళ్యాణ్ నా తలకాయ్, ఆ, నా మెడకాయ్. ఇంకా చెప్పకూడదు, పర్లేదు చెప్పు. నా గుండెకాయ కూడా. గుండె ఏం చేస్తుంటావు భయ్యా? ప్రోగ్రామ్స్ ఎడగొడుతుంటాడు. నోర్మే. ఎవరిని చూస్తున్నారా? మా ఫ్రెండ్స్. ఎవర్రా? యూత్. ఏ యూత్? మా తంగోర్పల్లి ganesh youth. గ- అవునా? ఒకసారి యూత్ కోసం ఓయేసుకుందామా?
ఇక్కడ నీకు ఎవరు తెలుసు? ఇక్కడ ఎవరు తెలుసు? ఫస్ట్ నాకు ఎవరు తెలుసురా? శ్రీకాంత్. శ్రీకాంత్ ఎవర్రా? ఎవరు శ్రీకాంత్? Software engineer. ఇంకా ఆల్రౌండరు. అబ్బో, ఏం చేస్తాడు ఆయన? అన్నిట్లో ఏలాడుతుంటాడు. నోర్మే. సరే, ఇంకెవరున్నారా? ఇంకానా? ఎవరున్నారు? ప్రవీణ్. ప్రవీణ్ ఎవర్రా? వాడు బాబు. ఒకరి గురించి అని చెప్పొచ్చు కానీ ఒకరి గురించి మాత్రం చెప్పకూడదు రాయ్. ఒకరి గురించి చెప్పకూడదు. ఎవరాల్లో చెప్పినా ఎవరు? సదాశివ సన్యాసి తాపసి కైలాసవాసి. ఎవర్రా? ఫైరు. అవునా? జాగ్రత్తగా మాట్లాడే. ఎందుకురా? Don't fire the fire. ఆహా, ఎప్పుడు ఫైర్లో ఉంటాడు అన్న. సదాశివుని ఎప్పుడు ఫైర్లో ఉంటారు. యా. వెంకటేష్ గారు. వెంకటేష్ ఎవరు? ప్రోగ్రామ్ జాగ్రత్తగా చేయపోయావు అనుకో, పేమెంట్ ఆఫీసు ఏ లేదు. వెంకటేష్ గారు నాకు తెలుసు, అలా రా దానికి. అదే ఏబిఎన్ ఆయన జర్నలిజం జర్నలిస్ట్ ఆయన తెలుసు. వెంకటేష్ శెట్టి. వెంకటేష్ శెట్టి ఎవరు? Lover boy. Lover boy ఈయన ఆటగాడు, ఆటగాడు. హాయ్.
హాయ్.
నీ పేరేంటి?
భువనేశ్వర్.
భువనేశ్వర్. అయ్యో, చాలా పద్ధతిగా మాట్లాడుతున్నావయ్యా. ఇప్పుడు అలాగే ఉంటాడు. పెద్ద అయ్యి చూడాలి. పెద్ద అయ్యకి ఏమవుతావు? కళ్యాణ్ కంటే దారుణం అయిపోతావు. నోర్మే. ఎవర్రా కళ్యాణ్? ఉన్నాళ్ళ ఏపీలో పెద్ద ఏపీ ఏ అంటే ఏంటో? ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ అంట.
హాయ్.
నీ పేరేంటి?
దిశాంత్.
ఏంటి?
దిశాంత్.
దిశాంట. Very good. Dishant, ఏ పాట పాడుతున్నావు?
పుష్ప.
పాడు.
పుష్ప.
గణేష్ పాట పాడు.
జయ జయ గణేశ, జయ గణేశ, నాలుకన బుజ్జి గణేశ.
పాడు.
జయ జయ గణేశ, జయ గణేశ, నాలుకన బుజ్జి గణేశ.
గణేశ గం గణపతి. గ్రౌండ్ మచ్చా. ఎవరు గ్రౌండ్ మచ్చా? గ్రౌండ్ మచ్చా మామూలు ఆటగాడు కాదు. ఏయ్ సరే, ఇంకెవరున్నారా? ఇంకానా? శ్రీను. శ్రీను గారు ఏం చేస్తారా? డ్రైవింగ్. డ్రై డ్రైవింగ్ నీకు విషయం చెప్పనా ఏంటో? ఒకరోజు శ్రీనంట, ఆ ఒకరోజు శ్రీని ఏం చేశాడు చెక్కేనా చెప్పు. గుడి కనపడతాడు కానీ లైట్ వేయడంట. గుడి కనపడతాడు కానీ లైట్ వేయడు. యా నైట్ టైం, నైట్ టైమా? యా. మరి ఏమైంది? ఒకరోజు నైట్ తొమ్మిది అయిందంట. ఆ తొమ్మిది అయింది, లైటే లేదంట. ఆ గుడి కనపడలేదా? గుడి కనపడలేదు. ఆ దేవుడు కనపడ్డాడంట. దేవుడు కనపడ్డాడు. లైట్ వేసుకోవాలి, అలాంటి ఏం పెట్టుకోకూడదు శ్రీని గారు మీరు.
ఇంకా గట్టిగా చెప్పండి, గట్టిగా చప్పట్లు కొట్టాలండి. మనిషిని ప్రోత్సహించేది చప్పట్లు. చప్పట్లు కొట్టడానికి కూడా మీరు ఆలోచిస్తున్నారు. పెద్దలు గట్టిగా చప్పట్లు కొట్టాలి. నేను కొట్టేంత వరకు ఒక్కరిని కూడా అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాను.
కాదండి, మీరు ఎంత గట్టిగా అరుస్తుంటే ఆయన సెల్ల చూసుకుంటున్నాడు.
అదే ఇందాక చెప్పాను కదా, రే కళ్యాణ్ నీ గురించేరా
అదే అదే సిగ్గుండాలయ్యా. ఎంతమంది ఎంతమందిని చప్పట్లు కొట్టమని చెప్తుంటే మీరేమో చాటింగ్ చేసుకుంటారా? నెంబర్ నాకు ఇవ్వట్లేదు ఆయన ఒక్కడే.
వాడా, మీకు తెలియట్లే, పోయే లోపల మీకే
అవునా?
అదే. Okay, come back to our show. Equilibrium, equilibrium.
మామూలుగా లేదు సార్ అసలు. టాస్క్ ఏంటంటే ఒక నెంబర్ ఇంగ్లీష్ చెప్పాలి, ఒక నెంబర్ తెలుగు. వన్ రెండు, త్రీ నాలుగు, ఫైవ్ ఆరు, సెవెన్ ఎనిమిది, నైన్ పది ఇలా చెప్పాలి. ఎవరు బాగా చెప్తే వాళ్ళకి నిజంగా మంచి ప్రైజ్ ఉంది ఈసారి. సీరియస్గా రెడీ? రెడీ టాస్క్ ఇదండి. ఎవరు బాగా చెప్తారు చూద్దాం. కళ్ళు మూసుకొని మనసులో అనుకోండి. Close your eyes. మనసులో అనుకోండి. Close your eyes. కళ్ళు మూసుకో. మనసులో అనుకోండి.
బొమ్మలే. ఒసే అరుంధతి, నీకు పిల్ల ఎనభై సంవత్సరాలుగా ఈ సమాధిలో కుళ్ళి కృషించి పగతో రగిలిపోతున్నా. నన్ను చంపి ఈ సమాధిలో కుళ్ళబెట్టి నిన్ను వదలనమ్మారే, వదలా. వస్తా వస్తా, తప్పక వస్తా. పగతో ప్రతిని తీర్చుకుపోతా.
Ready? One two three start. Ready అయిపోయింది బై హార్ట్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఇది మంచి ఐటము. ఎవరు బాగా చెప్తే వాళ్ళకి ఐక్యూ బాగా ఎక్కువ ఉన్నట్టు. స్టార్ట్.
నాకు రాదు.
ట్రై చేయాలి, నువ్వు ముందు వెనక్కి వెళ్ళిపోమ్మా. అన్నింటికి రాదు అనకూడదు, ఫస్ట్ ప్రయత్నించాలి, ఓడిపోయినా పర్వాలేదు. స్వామి వివేకానంద అదే చెప్తాడు. ఏం చెప్పాడు ఆయన? ఆయన నాకు గుర్తులేదు సార్ అంటది. Ready start.
One, రెండు, త్రీ, ఫోర్.
కంటెంట్ అర్థమైంది మీకు? ఎవరు చెప్పినా స్పాట్లో వెయ్యి రూపాయలు క్యాష్ ప్రైజ్ అని మీరు ఓకే అంటే అనౌన్స్ చేస్తా.
ఆహా, అది ఆయన ఓకే అంటే అనౌన్స్ చేస్తానండి సార్. చేయొచ్చా?
మీరు సైలెంట్గా ఉంటే ప్రైస్కి ఓకే అంట.
అది మీరు సైలెంట్గా ఉండండి రా. మీరు అలా ఊ అనాలి కానీ నేను మెల్లగా దాన్ని లక్ష రూపాయల వరకు పెంచుతా. సరే వెయ్యే సార్, వెయ్యే ఫిక్స్.
వెయ్యి మీరు ఇస్తారంటే రెండు కిడ్నీలు కూడా తీసుకుని మళ్ళీ లక్ష అయింది, ఇంకొకటి కూడా ఇస్తా.
ఓకేనా? లక్ష కాదు వెయ్యి మీదే. వెయ్యి.
నేను వెయ్యి ఇస్తా, కానీ దాని వెనకాల ఇంకో రెండు సున్నాలు పెంచారంటే మీది ఒకటి మన తంబళ్లపల్లి నుంచి బయట పోయినప్పుడు మీకు లైఫ్ లాంగ్ స్వీట్ మెమరీ ఉంటుంది.
వద్దు వద్దులే, అంత స్వీట్ మెమరీలు మాకు వద్దండి. Okay ready? Okay వెయ్యి రూపాయలు ఆయన ఓకే, డీల్ ఓకే. బాయ్సా గర్ల్సా చూద్దాం.
బట్ వన్ టు థర్టీ దాకా కరెక్ట్ చెప్పాలి. Terms and conditions.
One to ten సరిపోద్ది సార్, అక్కడ తేడా తేడా కొట్టేస్తుంది
ఏ ఇది బిగ్ బాస్ హౌస్ అంటే మేము పెడతాం రూల్స్, మీరు ఎవరన్నా పెట్టడానికి?
ఎలాంటి మాటలకే. Ready ready one two ten వరకు. One two three start.
One ఒకటి,
ఒకటి కాదమ్మా చిన్నక్క, వన్ రెండు, త్రీ నాలుగు, ఒకటి ఒకటి తెలుగు ఒకటి ఇంగ్లీష్ అలా. Two three start.
One రెండు, త్రీ నాలుగు,
ఇంగ్లీష్ ఒకటి తెలుగు మాట అన్నట్టు వన్ రెండు అలా కాదు, ఫాస్ట్గా చెప్పాలి. Ready start.
One రెండు, త్రీ ఫోర్,
తన్నేసింది చిలక, వెళ్ళిపోమ్మా. ఏమండి మీ డబ్బులు కట్టి.
వన్ మూడు,
అయ్యి బాబోయ్, వన్ మూడుకి వెళ్ళిపోయింది బండి. ఇది మామూలు బండి కాదు. వెళ్ళిపోరా తల్లి. నెక్స్ట్
వన్ రెండు, మూ
చిలక, ఓ రామ చిలక, వెళ్ళిపోమ్మ. నెక్స్ట్.
వన్ రెండు, త్రీ నాలుగు, ఫైవ్ ఆరు, సెవెన్ ఎనిమిది, నైన్ పది,
కొట్టింది సార్.
నేను చెప్పింది థర్టీ, టెన్ కాదు. అమ్మా ఫైవ్ హండ్రెడ్ ప్రైజ్ ఊరికే వస్తుందా? Rule is rule, rule. కావాలంటే ఒకటికి రెండు మూడు చాక్లెట్లు ఇస్తా,
లేదు చెప్పారా థర్టీ వరకు. ఓకే
కానీ టైం లిమిట్ పెడతా. అమ్మ
జనరల్గా వినడమే కానీ.
మాస్టర్లు అంటే ఇలాగే ఉంటారు.
Ready ready start.
Eleven
ఆ పాప చాలా తెలివిగా, నేను కవర్ చేస్తున్నాను, ఆ పాప చాలా తెలివిగా ఏం చేస్తుంది తెలుసా? వన్ అనే లోపు సెకండ్ నెంబర్ రిమైండ్ చేసుకుంటుంది మనసులో. రెడీ, అది టెక్నిక్.
లెవెన్
అక్క నాకు ఎవరైనా క్వశ్చన్ హింట్ ఇచ్చారంటే ఆన్సర్ ఎవరైనా నేను టర్మినేట్ చేస్తాను, నేను రిమూవ్ చేస్తాను షో నుంచి.
ఐదు వందల కోసం తల. ఓకే ఓకే నువ్వు చెప్పగలరా, నీ మీద నాకు నమ్మకం ఉంది. Ready start.
Eleven పన్నెండు, థర్టీన్ పద్నాలుగు, ఫిఫ్టీన్ పదహారు, సెవెంటీన్ పద్దెనిమిది, నైన్టీన్ ఇరవై, ట్వంటీ వన్ ఇరవై
సూపర్.
క్లాప్స్ కొట్టండి.
రెండు, ట్వంటీ టూ ఇరవై మూడు, ట్వంటీ ట్వంటీ త్రీ ఇరవై నాలుగు, ట్వంటీ ఫోర్.
ట్వంటీ ఫోర్ దగ్గర పెట్టింది.
దొరికేసింది, దొరికేసింది.
అర్రే చెప్తా అని చాలా ఎక్స్పెక్ట్ చేశాను రా. ఆ పాపకి రెండు చాక్లెట్లు ఇవ్వాలి సార్, మామూలు కదా. నేను
నేనైతే మూడు ఇస్తా అండి, హార్ట్ఫుల్గా చెప్తున్నా, మూడు ఇస్తా.
ఐదు వందలు మిస్ అయితే నేను ఇస్తాను.
వన్ రెండు,
మీకు ఒక విషయం తెలుసా?
ఆ పాప ఇవ్వకపోతే కొట్టేసేలా ఉంది.
ఆ పాప సిలిండర్లో పుట్టి పెరిగింది. సిలిండర్ వాళ్ళ నాన్న సిలిండర్ ఏది మామూలుగా లీజు మామూలుగా మేనేజర్ అక్కడ. సో అందుకనే సిలిండర్ పేలి సౌండ్ వస్తుంది అక్కడ నుంచి.
సిలిండర్ బిల్లు లేదు, గ్యాస్ వచ్చినట్టు ఉంది నాకు కింద. Ready start.
One రెండు, త్రీ నాలుగు, ఫైవ్ ఆరు, సెవెన్.
ఏడుస్తారు ఇంకేం చేస్తా. వెళ్ళిపోమ్మ. బాయ్స్ కొందా ఆఫర్ లేదండి. ఏ రెడీ చాక్లెట్ రా అరే కొట్టేసాం అనుకున్నా, మిస్ అయిపోయారా. Okay thank you. ఇక్కడ ఏముంది పిల్లలు? ఏముంది? ఇప్పుడేముంది? రెడీ. ఇప్పుడు నేను ఒకటి గీస్తాను, ఇది ఏంటో చెప్పాను. What is this? Question mark. Okay, no no no, కూర్చోండి, నిలబడడం అసలు. క్వశ్చన్ మార్క్ అన్న వాళ్ళు ఎంతమంది చేయొద్దండి. ఓకే రైట్, రాంగ్ ఆన్సర్. ఇంకా హూజ్ that? ఫిక్సా? ఇంకా ఎస్, this is year, చెవి. ఇప్పుడు ఇదేంటి? ఇంకా ఆకు. నైనే కాదు కాదు, ఐబ్రో. ఇంకా ఎనీబడి? ఇంకా ఆ రోజ్, కానీ ఫ్లవర్ కాదు, ఆ అమ్మాయి, ఆ అమ్మాయి పేరు రోజ్. అని చెప్పు, ఫేస్లో ఏమేమి ఉంటాయి? హెయిర్, ఇయర్, ఇంకా ఇంకా ఆ, ఇంకా ఇక్కడ ఇది ఇక్కడ గీసాను, ఇంటికాడ గీసుకుని వచ్చానా? అవునా? ఫిక్సా? ఇక్కడ గీసానా? ఇక్కడ గీసాను, ఇంటికాడ గీసుకుని వచ్చా? ఏ నాకు డౌటే. ఏం కదిలింది? అవునా? See there, see there, see there, see here, see here, see here. దీనికి ఒక వాయిస్ ఇద్దామా? రెడీ? హలో హలో, ఒకసారి బొమ్మలోకి వెళ్ళిపో. రెడీ? ఒకసారి మాట్లాడాలి, ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి. రెడీ? హలో. బొమ్మలు మాట్లాడతాయి, ఎక్కడ గీసిందే కదా అది. Say hello.
Hello, hi, how are you? జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
What's your name? నీ పేరేంటి?
Rolex.
Rolex.
Yes sir.
Rolex.
Yeah.
Okay Rolex, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు?
నేనా?
యా, ఎక్కడి నుంచి వచ్చావు?
ఐమాక్స్.
ఐమాక్స్.
యా.